ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ కానివ్వండి, సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో దేనికోసం మిస్ అవుతున్నారు అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి, అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, ఆర్ ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, లవ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో దేనికోసం మిస్ అవుతున్నారు అనేది చూద్దాము. Five of Cups, Wheel of Fortune, Five of Wands, Six of Wands, <clears throat> The Magician, Knight of Swords, Nine of Swords, Eight of Wands, Page of Wands, Knight of Cups, The Hermit, Two of Cups, The Death, Two of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నరు are me పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకోసం మిస్ అవుతున్నారంటే 100% వాళ్ళు మిమ్మల్ని ప్రేమతోనే మిస్ అవుతున్నారు. అండ్ మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, అవన్నీ కూడా ప్రజెంట్ అయితే గుర్తుకు వస్తున్నాయి వాళ్ళకి. పాస్ట్లో వాళ్ళు చేసిన తప్పు ఏదైతే మీ విషయంలో మేబీ బ్లాక్ చేసుకుని ఉండడమో, గొడవ పడుతూ ఉండడమో, గొడవలు జరుగుతూ ఉండడమో, లేకుంటే పాస్ట్లో మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడడమో, మీతో మీరు ఎంత కావాలనుకున్నా కూడా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోవడమో, ఇలాంటివన్నిటి గురించి అయితే మిస్ అవుతున్నారు. పాస్ట్లో వాళ్ళు చేసిన తప్పులు అయితే వాళ్ళు ఇప్పుడైతే ఫీల్ అవుతున్నారు. అండ్ అలా చేసి ఉండకుండా ఉండవలసింది. మేబీ మీరు వాళ్ళకి చేసింది మంచి అయినా కూడా వాళ్ళు ఎప్పుడు దాంట్లోంచి మంచిలో నుంచి కూడా చెడు వెతుకుతూ ఉన్నారనమాట ఆ టైంలో ప్రజెంట్ పాస్ట్లో. సో దానివల్ల ప్రజెంట్ అయితే వాళ్ళకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు. మేబీ వాళ్ళ లైఫ్లోనే మీలాంటి పర్సన్స్ వాళ్ళకి దొరకడం ఒక అదృష్టం లాగా ఫీల్ అయ్యారు, వాళ్ళు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. అండ్ వాళ్ళకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, అండ్ మీకు ఏదైతే మీరు వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేశారో, ఏదైతే లవ్ అండ్ ఎఫెక్షన్ కేరింగ్ మాత్రమే మీరు వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేశారో, అండ్ వాళ్ళు మీ నుండి అయితే అన్ని రకాలుగా ఎక్స్పెక్ట్ చేశారు, ఫిజికల్గా, మెంటల్గా అండ్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ మీరేంటంటే ప్యూర్ లవ్ అనేది మీ సైడ్ నుంచి 100% అనేది మీరు ఎప్పుడు ఇచ్చారు. సో వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ బట్టి కానివ్వండి, వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ని బట్టి కానివ్వండి, వాళ్ళు ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఎప్పుడు మీలో మంచి కన్నా కూడా మీలో ఉన్న చెడుని ఎక్కువగా వెతుక్కుంటూ ఉండేవాళ్ళు. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి మీతో మాట్లాడాలని, అండ్ మీతో మాట్లాడాలనే కాకుండా మీకు వాళ్ళ ప్రేమ అనేది, మిమ్మల్ని ఎంత మిస్ అయ్యారనేది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో మీ విషయంలో చేసిన తప్పుకనేది వాళ్ళు పశ్చాత్తాపం అయితే పడుతున్నారు. అలా చేయకుండా ఉండాల్సింది, మేబీ బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడడమో, ఇలాంటి వాటి అన్నిటి గురించి అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. దానివల్లే మేము ఈ విషయంలో వాళ్ళు చాలా తప్పు చేశానని కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నరు మళ్ళీ ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసిన దాన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు. ఈ రిలేషన్ ఇలా ఎండ్ అయిపోకూడదు. ఏదైతే మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో, లేకుంటే వద్దనుకుని వెళ్ళిపోయారో, అలా ఈ లైఫ్ అనేది ఎండ్ అవ్వాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. బట్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉండాలి మా ఇద్దరి లైఫ్లో. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నంత మంచిగా కానివ్వండి, ప్రేమగా కానివ్వండి, కేరింగ్గా కానివ్వండి, ఎవరు చూసుకోలేదు. సో అది వాళ్ళకి తెలుసు అనమాట. సో ఆ విధంగా ఆలోచించి మాత్రమే ప్రజెంట్ వాళ్ళు మీ దగ్గరికి రావాలని చాలా ఆశగా ఉంది. అండ్ మీరు వాళ్ళని కోసం వెయిట్ చేస్తారని కూడా వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకున్న పొజిషన్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రావాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకు రావాలా వద్దా అని ఆలోచిస్తున్నారంటే వాళ్ళ లైఫ్లో చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. చాలా గొడవలు జరగడమే కాకుండా వాళ్ళ లైఫ్లో చాలా గొడవలు జరగడమే కాకుండా వాళ్ళ లైఫ్ అంతా కూడా ఎలా ఉందంటే వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది చూస్తున్నారు. బట్ ఆ సక్సెస్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేయలేని విధంగా ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ ఇవ్వడము, వీళ్ళ లైఫ్లో ఎవరైతే వీళ్ళు తెలిసిన వాళ్ళు కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో చాలా దగ్గరగా ఉన్న పర్సన్సే వాళ్ళు వీళ్ళతో గొడవ పడ్డము, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, వీళ్ళని బ్లేమింగ్ చేయడము, వీళ్ళ సక్సెస్ని కానివ్వండి, వీళ్ళ కెరియర్ పనులు కానివ్వండి, వీళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. వీళ్ళు లైఫ్లో సక్సెస్లో ఉన్న వాళ్ళ హ్యాపీనెస్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా అయితే వీళ్ళు లేరు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరైతే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఆరు ఎవరైతే దగ్గర వాళ్ళు ఉన్నారో వాళ్ళు వీళ్ళని నెంబర్ 1 పొజిషన్లో చూడడానికి కానివ్వండి, వీళ్ళకంటూ ఒక పొజిషన్లో ఉండాలని కానివ్వండి, వాళ్ళు కోరుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా జెలసీ అండ్ పొసెసివ్నెస్తోనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళని మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇలా ఉండకూడదు, వీళ్ళ లైఫ్ అనేది వేరేలా ఉండాలి, మన హ్యాండిల్లో ఉండాలి వీళ్ళ లైఫ్ అనేది అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అండ్ వీళ్ళ లైఫ్లో ఎలాంటి హ్యాపీనెస్ అనేది ఉండకూడదు, వీళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా ఒకళ్ళ కింద ఉండడము, లేకుంటే వాళ్ళకన్నా తక్కువగా ఉండే విధంగా ఉన్న వాళ్ళుగా ఉండాలి. కానీ వీళ్ళకన్నా ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ are family members ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా హైలో ఉండకూడదు అనేది వాళ్ళు అనుకుంటున్నారు. దానివల్లే వాళ్ళ డార్క్ నెగిటివ్నెస్ వలన వాళ్ళు ఎప్పుడు కూడా గొడవలు పడ్డము, వీళ్ళ గురించి మిస్అండర్స్టాండింగ్ చేయడము, బయట నెగిటివ్గా స్ప్రెడ్ చేయడము వీళ్ళ గురించి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకళ్ళ మాట అంటే పడే రకం కాదు. అండ్ ఒకళ్ళు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసే రకాలు కాదనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు వాళ్ళు నెగిటివ్గా మాట్లాడటం అనేది వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. దానివల్ల వీళ్ళ లైఫ్లో ఏదైతే సక్సెస్ వస్తుందో, ఏదైతే వీళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉందో, ఆ హ్యాపీనెస్ అంతా కూడా వీళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ వలన. సో మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మీ గురించి కోపంగానే మేబీ మీ పార్ట్నర్‌కి మీకు మధ్య జరిగిన లాస్ట్ కన్వర్జేషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కోపంగా మాట్లాడడము, ఆవేశంలో యాక్షన్ తీసుకోవడము, బ్లాక్ చేసుకోవడము, లేకుంటే తిట్టేయడము లేదా కొట్టేయడం ఇలాంటివి చేశారో వాటన్నిటికీ కూడా వాళ్ళు చాలా సిగ్గుపడుతున్నారు. వాళ్ళ కోపం, ఆవేశం వల్లనే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నారు. మీ విషయంలో నాకంటూ ఏదైనా షేర్ చేసుకునే పర్సన్స్ ఉన్నారంటే అది మీరు మాత్రమే. ఎందుకంటే మీతో ఎప్పుడూ కూడా ఒక పార్ట్నర్ లాగే కాకుండా ఒక మంచి ఫ్రెండ్ లాగా ప్రతిదీ షేర్ చేసుకునేవాళ్ళు. వాళ్ళ లైఫ్‌లో ఏవైతే ముఖ్యంగా ఏవైతే వాళ్ళ హ్యాపీనెస్ కన్నా కూడా వాళ్ళ సాడ్‌నెస్‌కి, వాళ్ళ బాధలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో కూడా షేర్ చేసుకోలేని పర్సన్ మీ పర్సన్. ఎందుకంటే అవి మాత్రం మీతో మాత్రమే షేర్ చేసుకోవాలి. హ్యాపీనెస్ అందరితో షేర్ చేసుకోవచ్చు. బట్ బాధగా ఉన్నాయి మాత్రం అందరితో షేర్ చేసుకోలేని పర్సన్. ఎందుకంటే అందరితో అంటే ఎక్కడ వాళ్ళని తక్కువ చేస్తారో అంటే వీళ్ళు బాధపడుతుంటే హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్స్ కూడా ఉంటారు. సో వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అనే పర్సన్ అనుకునే పర్సన్ అనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా మీతో మాత్రమే షేర్ చేసుకోవాలి. ఏదైనా ఉంటే కనుక వాళ్ళ కోపం, ఆవేశం అనేది ఎక్కువ ఉంది కరెక్టే. కాకపోతే వాళ్ళు ఏంటంటే ప్రతి విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి. ఎలాంటి నెగటివ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, లేకుంటే వాళ్ళు కొంచెం లైఫ్లో డౌన్ అయిపోయిన సిచ్యువేషన్లో కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉంటారు అన్న నమ్మకం అనేది వాళ్ళకు ఉంది. సో దానివల్ల ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి వాళ్ళ లైఫ్లో జరిగే గొడవలకు కానివ్వండి, వాళ్ళ లైఫ్ అనేది ప్రశాంతంగా లేకపోవడం వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరితోనూ షేర్ చేసుకుందాము అంటే వీళ్ళు చూసుకుంటే ఎవ్వరు లేరనమాట. సో అలాంటి సిచ్యువేషన్లు ఎవరికి చెప్పినా ఏంటంటే సో నీకు అలానే అవ్వాలి, నీ మెంటాలిటీకి ఇలానే జరగాలి నీకు అని చెప్పి వాళ్ళని ఇంకా డిస్కరేజ్ చేసే పర్సన్సే ఉన్నారు. కానీ వాళ్ళని మోటివేట్ చేసే పర్సన్స్ అయితే ఎవ్వరు లేరు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వాళ్ళ రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, అందరూ కూడా. సో ఇలాంటి సిచ్యువేషన్లో మేబీ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండేది. మేబీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా హ్యాండిల్ చేయగలిగే వాళ్ళు అన్న నమ్మకం అనేది వాళ్ళకు ఉంది. మీ లైఫ్ మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వలన వాళ్ళ లైఫ్లో కూడా అన్నీ ఉన్నా కూడా ఏదో వెల్త్ అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వడం లేదు, ఆ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రివర్స్ అవుతుందేమో అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకు వచ్చింది. మేబీ వాళ్ళు ఫైనాన్షియల్గా బాగున్నా కూడా ఆ ఫైనాన్షియల్గా వచ్చే మనీ కూడా ఏదో ఒక రూపంలో ఇన్వెస్ట్ చేయడము, వీళ్ళు వచ్చిన దానికన్నా కూడా ఎక్కువ కష్టపడుతున్నా కూడా వాళ్ళకి లాభం లేకుండా ఉండడము, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవ్వడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మేబీ మీరు వాళ్ళకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీస్ ఇస్తూ ఉన్నారు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా.
సో వాళ్ళు దూరంగా ఉండడం వలన మేబీ వాళ్ళకి నెగిటివ్గా జరుగుతుందేమో అన్న ఫీలింగ్ అనేది, మేబీ మీతో ఏదైనా షేర్ చేసుకోగలనన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. సో తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు మిస్ అవుతున్నారంటే వాళ్ళకంటూ ఉన్న పర్సన్స్లో నాకంటూ ఎవరైనా ఉన్నారు అంటే ఏదైనా షేర్ చేసుకోవడానికి కానివ్వండి, ఏదైనా చెప్పుకోవడానికి కానివ్వండి, మీరే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంది. ఎందుకంటే పాస్ట్లో చాలా సిచ్యువేషన్ జరిగాయి మీ పార్ట్నర్కి, తన లైఫ్లో కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఎప్పుడు కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఎంకరేజ్ చేసే విధంగా ఉన్నారు, మోటివేట్ చేసే విధంగానే ఉన్నారు వాళ్ళకి. అంతేకాని వాళ్ళ లైఫ్లో ఎప్పుడు డౌన్ అయిపోయినా కూడా సో ఈ మనకి ఆ లైఫ్ ఇంతేలే, మనం అడ్జస్ట్ చేసుకోవాలి అన్నట్టుగా మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చెప్పేవాళ్ళు కాదు, డిస్కరేజ్ చేసే విధంగా మాట్లాడేవాళ్ళు కాదనమాట. ఎప్పుడు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఏం కాదు నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అన్న విధంగానే మీరు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ, మోటివేట్ చేస్తూ, మోటివేషన్గా గుడ్ గైడెన్స్ అనేది ఎప్పుడు ఇచ్చారనమాట. సో అది వాళ్ళకి లైఫ్లో వాళ్ళకి చాలా చాలా సార్లు ప్రజెంట్ అయితే వాళ్ళ ఉన్న లో ఎనర్జీస్కి వాళ్ళకి ఎప్పుడు అవి గుర్తొస్తూ ఉన్నాయి. మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు సరే టైంకి తిన్నారా లేదా అని కనుక్కోవడము, ఒకవేళ తినకుంటే తినమని చెప్పడము, తినేదాకా వెయిట్ చేయడము, తిన్నాక కాల్ ఆర్ మెసేజ్ చేయమనడము, ఇలాంటివన్నీ. ఓకే, వాళ్ళకి తినాలని లేకుండా మీకోసం తినాలని అన్న సిచ్యువేషన్స్ రావడం, ఇలాంటివన్నీ మేబీ మీ పార్ట్నర్కి మీరు ఎక్కువ టైం అనేది ఎప్పుడూ వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలి, ఏ టైంలో అయినా కూడా మీరు వాళ్ళకి రిసీవింగ్ మోడ్లే ఉండాలని మీరు అనుకున్నారు. బట్ వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏంటంటే ఉన్నప్పుడు వాళ్ళకి వాల్యూ తెలియలేదనమాట. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు ఉంటారన్న నమ్మకం వాళ్ళకి ఎప్పుడూ ఉంది. సో ఉంది కాబట్టే సో వాళ్ళకి ఎప్పుడూ కూడా నాది అన్న ఫీలింగ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ వాల్యూ అనేది తెలియలేదు. ఎప్పుడైతే మీరు వాళ్ళకి దూరంగా ఉన్నారో వాళ్ళ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ కానీ వాళ్ళు ఏదైనా షేర్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా ఉన్నప్పుడు 100 మంది వస్తారు, కానీ బాధపడుతున్నప్పుడు ఆ 100 మందిలో ఒక్కళ్ళు కూడా రారు. ఎవరైతే ట్రూగా జెన్యున్గా లవ్ చేస్తారో, ఎవరైతే ట్రూగా జెన్యున్గా ఫ్రెండ్షిప్ చేస్తారో, ఎవరైతే ట్రూగా జెన్యున్గా ఏ సెల్ఫిష్నెస్ లేకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటారో వాళ్ళు మాత్రమే మనతో ఉంటారు. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారనమాట. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సైడ్ నుంచి కూడా అంత సపోర్టింగ్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళ మిస్సింగ్ ఫీలింగ్ అనేది వస్తుంది మీ దగ్గర నుంచి, మీ గురించి. అండ్ వాళ్ళకి ఈ ఆలోచనల వలన ఎందుకు ఇలా గొడవలు అవుతున్నాయి, ఎవరికి నేను మంచి చేసినా కూడా ఎందుకు చెడే అవుతుంది, నా పని ఏదో నేను చేసుకుంటున్నా కూడా ఎందుకు అందరికీ నేను నెగిటివ్గా కనిపిస్తున్నాను, అండ్ ఇవన్నీ ఆలోచించుకుంటూ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తనలో తానే బాధపడుతూ నిద్ర కూడా రాకుండా, రెస్ట్ అనేది లేకుండా, అటు మైండ్కి కానీ బాడీకి కానీ రెస్ట్ అనేది లేకుండా, పీస్ఫుల్గా లేకుండా, లైఫ్ అంతా కూడా టెన్షన్తోనూ అండ్ ఎప్పుడు కూడా లైఫ్ అంతా కూడా టెన్షన్ అండ్ రెస్ట్లెస్గా ఉందన్నమాట వీళ్ళ లైఫ్. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ ప్రేమ ఎఫెక్షన్ ఎప్పుడైతే పాస్ట్లో మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఎఫెక్షన్ చూపించినా దాన్ని నెగ్లెక్ట్ అనేది చేశారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. చాలా చాలా మీరు చాలా చాలా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే మీ లైఫ్లో మీ గోల్స్ కానివ్వండి, మీ కెరియర్ కానివ్వండి, వాళ్ళ కోసం మీరు చాలా వదులుకోవడమే కాకుండా వాళ్ళ కోసం మీరు చాలా పేషెన్స్తో ఉన్నారు. ఎంతంటే మేబీ వాళ్ళు కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడినా కూడా అది తప్పని మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఎప్పుడూ కూడా వాళ్ళని మీరు చెప్పాలని చూసారు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదనే చెప్పాలని చూసారు తప్ప వాళ్ళు మాట్లాడారు కదా అని చెప్పి మీరు కూడా రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, రాంగ్గా థింక్ చేయడం కానివ్వండి, వద్దనుకుని వదిలించేసుకున్నామని కానివ్వండి, ఎప్పుడూ చూడలేదు. ప్రజెంట్ ఇప్పటికి కూడా టిల్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి తీయాలనో, నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ మేబీ ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ పోనీలే మన దూరంగా ఉంటేనే హ్యాపీగా ఉంటారు అని అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉన్నప్పుడు మనం దూరంగానే ఉందాం, వాళ్ళు హ్యాపీగా ఉండడమే మనకు కావాల్సింది అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట. బట్ మీరు రావాలని అండ్ మీకోసం అయితే చాలా చాలా ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నరు. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు. అందుకే వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ కూడా ఎవరికి చెప్పుకోవాలి అని అనుకున్న టైంలో ఆ చెప్పుకునే ప్లేస్లో మీరు మాత్రమే వాళ్ళకి ఆ ఫీలింగ్స్లో నుంచి కానివ్వండి, ఆ డిప్రెషన్లో నుంచి కానివ్వండి, ఒక మోటివేట్ చేసే పర్సన్గా, ఒక హ్యాపీనెస్ ఇచ్చే పర్సన్గా వాళ్ళకి అనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవ్వడానికి రీజన్ అయితే అదే అనమాట. సో బాబా గైడెన్స్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు అనేది చూద్దాము. వాస్తవాన్ని ఎదుర్కో, ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపండి, అది భ్రాంతి మాత్రమే. మూడు మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి.
ఆకర్షణ ధర్మం అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందాల్సిన వాటిని ఆకర్షించండి. మార్గం, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. సో ఇప్పుడు ఏదైతే మీ సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ అనేది కంపల్సరీ మీకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే. మేబీ మీరు ఎప్పుడూ కూడా కొంచెం లో ఎనర్జీలో ఉండి ఎప్పుడు సపోర్ట్ కోరుకుంటూ, అది మీ పార్ట్నర్ సైడ్ నుంచి కానివ్వండి, ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, ఎప్పుడు అంటే మీ మీద మీకు అంత కాన్ఫిడెన్స్ అనేది ఉండకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ ఉండడం వల్లనే, అలాంటి మెంటాలిటీ ఉండడం వల్లనే ఇప్పుడు ఈ టైంలో మీ పార్ట్నరే మీ లైఫ్, మీ వాళ్ళే మీ గోల్ అన్నట్టుగా మీరు బతుకుతున్నారు. కాబట్టి మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం వల్ల లైఫ్లో ఎప్పుడు సపోర్టింగే కాదు, లైఫ్లో ఎప్పుడూ కూడా ఒంటరిగా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని మనం హ్యాండిల్ చేయగలగాలి అన్న ఉద్దేశంతో ఇలాంటి సిచ్యువేషన్ అనేది బాబా మీకు క్రియేట్ చేశారు. సో వాస్తవాన్ని ఎదుర్కో, ఎండమావి వెనక పరిగెత్తడం ఆపండి. సో మీ పార్ట్నర్కి సంబంధించిన ఏవైతే నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయో, మేబీ వాళ్ళు ఇంకా రారు, వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నారనో, లేకపోతే వేరే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చేసారనో, వాళ్ళు మీకు మోసం చేయడానికి మీ లైఫ్లో ఉన్నారనో, అలా ఏదైతే మీరు థింక్ చేస్తున్నారో, నెగిటివ్గా థింక్ చేస్తున్నారో అవన్నీ కరెక్ట్ అయితే కాదు. ఏదైతే మనం చూడని వాటికి తెలుసుకున్న వాటికి చాలా తేడా ఉంటుంది. సో ఎవరైతే తెలుసుకోకుండా మీలో మీరు ఇమాజినేషన్ చేసుకుంటున్నారో అదైతే కరెక్ట్ కాదు అని అయితే చెప్తున్నారు. 3 మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో బై బర్త్ మీరు ఏంటంటే కొంచెం హెల్పింగ్ నేచరు, కైండ్నెస్ ఉన్న పర్సను, అందరికీ కూడా కొంచెం జాలి, దయ కల్పించే పర్సన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కూడా ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం వల్ల మీరు నేను ఎంత మంచి చేసినా, అందరికీ మంచిగా ఉన్నా నాతో ఎవ్వరూ కూడా మంచిగా ఉండరు. నా లైఫ్లో నేను ఎంత మంచి చేసి ఎంత హ్యాపీగా ఉండాలని చూసినా నేను అందరికీ హ్యాపీనెస్ ఇస్తా, బట్ నాకు ఎవ్వరు హ్యాపీనెస్ ఇవ్వరు అని నెగిటివ్ థాట్తో నేను ఎవరిని దగ్గర చేయకూడదు, నేను ఎవ్వరికి మంచి చేయకూడదు, సో నేను మంచి చేస్తే నాకు వాళ్ళు చెడే చేస్తున్నారు అన్న నెగిటివ్ థింకింగ్ అనేది మానుకోండి. ఎందుకంటే మంచి ఈరోజు మనకి చెడు రూపంలో వచ్చిన మంచి ఎప్పుడు మంచిగానే ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనలో ఏదైతే పాజిటివ్నెస్ ఉంటుందో, కైండ్నెస్ కానీ, హెల్పింగ్ నేచర్ కానీ, ఎప్పుడు కూడా అది మార్చుకోకూడదు. ఎందుకంటే అవే మనకి తిరిగి వస్తాయి. నిజాయితీగా ఉండడం కానీ, సత్యం కానివ్వండి, ఎప్పటికైనా నీతి మార్గంలో వెళ్తే ఎప్పుడూ నీతిగానే ఉంటుంది. కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి డెఫినెట్గా, బట్ ఆ ప్రాబ్లమ్స్ అది ఇన్స్టెంట్గా వచ్చినా అవి షార్ట్ టైమే ఉంటాయి కానీ లాంగ్ టైం ఉండదు. సో హ్యాపీనెస్ అనేది కంపల్సరీ వస్తుంది.
అయస్కాంతంలాగా ఉంటూ మీ పొందవలసిన వాటిని ఆకర్షించండి. ఎప్పుడు కూడా ఎనర్జీస్ డౌన్ అయిపోయి నా లైఫ్ ఇంతే, నా లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అని చెప్పి మీరు ఒకరికి అట్రాక్ట్ అవ్వడం కాదు. వాళ్ళు ఉంటేనే నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు నా లైఫ్లో ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, వాళ్ళ లైఫ్ నా దగ్గర మెసేజ్ చేస్తేనే నాకు హ్యాపీ వస్తుంది, వాళ్ళు నాకు కాల్ చేస్తేనే వాళ్ళకి హ్యాపీ వస్తుంది, వాళ్ళు నాకు బ్లాక్లో నుండి తీస్తేనే నాకు హ్యాపీ వస్తుంది అని చెప్పి మీరు మీ లైఫ్ని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టకుండా మీరు ఒకళ్ళకి అట్రాక్ట్ అవ్వకుండా మీరే ఒకళ్ళని అట్రాక్ట్ చేసుకునే విధంగా ఉండాలి. అలాంటి ఎనర్జీస్ అనేవి మీరు సంపాదించాలి. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకోవాలి ఎప్పటికీ కూడా. సో మన లైఫ్ ఇంకొకరి చేతిలో పెట్టడం కాదు, మన లైఫ్ మన చేతి రాతలు మనమే మార్చుకునే కెపాసిటీ అనేది మనకు ఉండాలి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.